పశువాన్ భవతి.
నమస్కారం అండి. ఇవాళ 1-6-2025 చాలా విశేషమైన రోజు. షష్ఠి ఆదివారం ఆశ్లేష నక్షత్రం కలిసి వచ్చింది. ఈ సందర్భంగా భక్తులు నాగప్రతిష్టకు వచ్చారు. నాగప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతున్నాయి త్రివిధురపీఠంలో. అలాగే మళ్ళీ 5వ తారీఖున అంటే 12 పాపాలు హరించే దశమి అంటారు. దశ పాప హర దశమి అని చాలా విశేషమైంది. ఆ తెల్లారి మళ్ళీ ఏకాదశి. అయ్యగారు, ఆ ఏకాదశిని ఏమంటారు?
నిర్జల ఏకాదశి, యోగిని ఏకాదశి, సిద్ధ ఏకాదశి.
నిర్జల ఏకాదశి అంటారట, యోగిని ఏకాదశి. అట్లాగే గంగా అవతరణం ఎప్పుడు? దశమి రోజున.
దశమి రోజండి.
గంగా అమ్మవారు పుట్టినరోజు దశమి రోజున కూడా జరుగుతుంది. చాలా విశేషమైన రోజులు ఉన్నాయి. తర్వాత మళ్ళీ మీరు చతుర్దశి అండి చెప్పింది విశేషంగా రోజు ఏమిటి? మీరు చతుర్దశి తిథిని కూడా చెప్పారు, అంగారక చతుర్దశి అని చెప్పారు.
అంగారక చతుర్దశి,
తర్వాత మనకి జ్యేష్ఠ మాసంలో ఏరువాక పౌర్ణమి కూడా చాలా విశేషమైంది.
ఏరువక పౌర్ణమి.
ఎవరైనా మీరు నాగప్రతిష్ఠా కార్యక్రమాలు చేయించుకోదలుచుకుంటే చక్కగా ఈ పరవడి రోజుల్లో చేయించుకోవచ్చు. ముందుగానే త్రివిధురపీఠాన్ని సంప్రదించండి. ఇట్లాగే మీకు అన్ని ఏర్పాట్లు చేసి యథావిధి కార్యక్రమం జరిపిస్తాము. జీవితంలో ప్రతి ఒక్క జంట కానీ ఎవరికి వాళ్ళు కానీ తప్పకుండా ఒక లింగ ప్రతిష్ట, అట్లాగే ఒక నాగప్రతిష్ఠ చేసుకోవాలి. నాగప్రతిష్ఠ అనేది మనకి ఏడేడు తరాల మించి ఉన్న సకల దోష నివారణ కోసం నాగప్రతిష్ఠ. అట్లాగే మనం కాలం చేసిన తర్వాత మోక్షం కోసం లింగ ప్రతిష్ఠ చేసుకోవాలని చెప్తారు. కాబట్టి ఎంతో మహోన్నతమైంది నాగప్రతిష్ఠ కార్యక్రమం. ఎవరైనా సర్పదోషాలు ఉంటేనో లేకపోతే ఈతి బాధలతో బాధపడుతుంటేనో నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవాలి అన్నమాట అపోహ. ఎవరైనా చేసుకోవచ్చు. ఇక్కడ మేము 6 నెలల బాబు, 7 నెలల బాబు దగ్గర నుంచి కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేయించాము. ఇవాళ విశేషం ఏంటంటే సంతానం అందితే నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకుంటాము అని మొక్కుకున్న వాళ్ళు కూడా ఇవాళ వచ్చి వాళ్ళ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకుంటున్నారు. వాళ్ళకి కమల పిల్లలు, ఒక పాప ఒక బాబు, వాళ్ళది కూడా ఇవాళ నాగప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది. 3 సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి చాలా విశేషం ఉందండి ఈ కార్యక్రమానికి. తప్పకుండా రండి. ఇది వేదభూమి, తపోభూమి. భరద్వాజ మహాముని శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారు అనేక లక్షలు జపం చేసి సంచరించిన వేదభూమి. అదే అట్లాగే కృష్ణానది ఉత్తరవాహినిగా ఉండటము, ఏదైనా మనం యజ్ఞయాగాది క్రతువులు కానీ లేకపోతే జపతపాదులు కానీ ఇవన్నీ చేసుకోవాలంటే నదీ తీరాలు కానీ అరణ్య ప్రాంతాల్లో కానీ చేసుకుంటే విశేష ఫలితాలు ఉంటాయని మనకి పెద్దలు చెప్తుంటారు. మనకేంటంటే దక్షిణంగా నల్లమల అడవులు ఉండటము, అట్లాగే ఉత్తర వైపుగా ఉత్తరవాహినిగా కృష్ణానది ప్రవహించడం కూడా చాలా విశేషం ఈ క్షేత్రానికి.
క్షేత్రానికి విశేషమైన ఫలితము, దాని యొక్క గొప్ప గుణము, ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకుని అక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమాలు కనుక చేసుకుంటే మనకి విశేష ఫలితాలు ఉంటాయి. మీరు తప్పకుండా రండి, నేను దగ్గరుండి ఈ కార్యక్రమం అంతా చేయిస్తాను. మీకు ఇందాక సూచించినట్టు ఆ పరవడ రోజుల్లో మీరు తప్పకుండా నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని మీరు పెట్టుకోండి. బ్రహ్మదేవుడికి కూడా చాలా ఇష్టకరమైంది అని కూడా అంటారు. ముఖ్యంగా ఎవరైనా సరే నదీ స్నానాల్లో స్నానం చేయటం, నదుల్లో, అట్లాగే దాన ధర్మాలు చేసుకోవటం, ప్రతి నెల మనం ఏదో ఒకటి చెప్తూనే ఉంటాము. అట్లాగే మనకి సంవత్సరంలో వచ్చే ఏకాదశులు 24 ఏకాదశుల్లో ప్రతి ఏకాదశికి ఒక సందర్భము, ఒక పర్వదినము ఉందండి. ఏకాదశికి అంత విశిష్టత ఉంది. చాలామంది అన్నారు ఏకాదశులు కూడా ఇన్ని రకాలు ఉంటాయా అని. ఉన్నాయండి. మీరు చక్కగా పరిగణలోకి తీసుకుని పెద్దల్ని కానీ ఎవరినన్నా మీకు అడిగితే ఒక్కొక్క ఏకాదశికి ఉన్న ఒక గొప్పతనం, విశిష్టత మీకు చెప్తారు. అట్లాగే మగపిల్లలు లేని వాళ్ళకి పుత్రపద ఏకాదశిని కూడా ఉన్నది. ఎవరైనా మగపిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు పుత్రపద ఏకాదశి ఎప్పుడు వస్తుందో మీరు చూసుకుని గమనించుకుని ఆ రోజు కనుక నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకుంటే తప్పకుండా మీకు పుత్రులు పుడతారు. ఇది కూడా మీరు గమనించుకోవాలి, సూచనలోకి తీసుకోవాలి.
ఓం హిరణ్యపాత్రం మధోపుండం దదాతి మధవ్యో శానేతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. హర నమః పార్వతీపతయే వెంకటరమణ గోవింద హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
జయ బలో సుబ్రహ్మణ్యేశ్వర భగవానుకే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జయ బలో లక్ష్మీ నృసింహ భగవానుకే.
పూలు పోయండి. రెండింటికి, మూడింటికి. ఒకటి.